నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore Kumar. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి అలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చినట్లయితే ఈరోజు నేను తీసుకున్నటువంటి టాపిక్ చాలా ఆసక్తికరం అన్నమాట. తెలుగుదేశం పార్టీలో గత కొన్ని రోజులుగా చర్చ జరుగుతున్నటువంటి అంశమే. అయితే ఇప్పుడు తాజాగా పోలిట్ బ్యూరో సందర్భంగా ఇది మరోసారి తెర మీదకి వచ్చింది. దీని గురించి పోలిట్ బ్యూరోలో కూడా చర్చించారని, మాకు అన్అఫీషియల్గా ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ తెలిసిందని చెప్పేసి కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఈ అంశం గురించి పెద్ద ఎత్తున పోస్టింగులు కూడా జరుగుతున్నాయి, కొన్ని చర్చలు కూడా నడుస్తున్నాయి. సరే, నిజంగా జరిగిందా లేదా, నిజంగా దాని మీద నిర్ణయం తీసుకున్నారా లేదా అనేటువంటి అంశం అయితే నాకు తెలియదు. కానీ మనం చర్చించడానికి, విశ్లేషించడానికి అక్కడ చర్చ జరగాల్సిన అవసరం లేదు, నిజంగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పని కూడా లేదు. కాబట్టి జస్ట్ ఒక విశ్లేషణ కోసం, ఒక చర్చ కోసం మాత్రమే ఈరోజు ఈ టాపిక్ని తీసుకుని మీ ముందు ప్రజెంట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఏంట అంశం అంటే, వచ్చే మహానాడుకి తెలుగుదేశం పార్టీలో చాలా కీలకమైన మార్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా అధ్యక్షుడి మార్పు కూడా జరగబోతోంది. ఈసారి లోకేష్ని అధ్యక్ష బాధ్యతలు వరించేటటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి పోలిట్ బ్యూరోలో కూడా చర్చ జరిగిందట. మాకు ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మళ్ళీ చెప్తున్నా, నిజంగా ఇలాంటి చర్చ తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరోలో జరిగిందా జరగలేదనేది అయితే నాకు తెలియదు. వాళ్ళెవరికో ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఒకవేళ జరిగితే ఇదే అంశం మీద నిర్ణయం తీసుకుంటారా లేదా, తీసుకుంటే వచ్చే పరిణామాలేంటి, దాని వెనుకున్నటువంటి కారణాలేంటి, తీసుకోకపోతే జరిగే పరిణామాలేంటి, దాని వెనుకుండేటటువంటి కారణాలేంటి అనేది నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి దయచేసి అక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక యథావిధిగా ప్రతి వీడియోలో ఇస్తున్నట్టుగా ఈ వీడియోలో కూడా ఒక చిన్న ప్రశ్న ఇస్తాను మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం. ఇవాళ నా ప్రశ్న ఏంటయ్యా అంటే, మహానాడుకి టీడీపీలో అధ్యక్ష మార్పు అనే చర్చను ఎలా చూడాలి, సాధ్యమా కాదా? ఎస్, క్లుప్తంగా ఇచ్చేసాను. ఆప్షన్ ఏ సాధ్యమే అనుకోవచ్చు, ఆప్షన్ బి ఎట్టి పరిస్థితుల్లోనూ సాధ్యం కాదు. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే, ఇవి కాకుండా వేరే అభిప్రాయాలు ఉన్నా సరే నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరోలో చాలా కీలకమైన అంశాల మీద చర్చించారు. ఆ అంశాలు ఏంటయ్యా అంటే, ముఖ్యంగా పార్టీ కోటి సభ్యత్వాలను దాటడం ఆ అంశం మీద, దాంతోపాటుగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి పాయింట్ నామినేటెడ్ పోస్టుల భర్తీ. సో తొందరలోనే దీనికి సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాలు వచ్చే అవకాశం, కీలకంగా కొన్ని జాబితాలు కూడా రిలీజ్ అయ్యేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
లోకేష్ ఆ మధ్య ప్రకటించిన దాన్ని బట్టి అయితే అసలు ఈ పార్టీకే రావాలి, మరి ఎందుకు ఆలస్యం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి సో కూటమిలో భాగంగా జనసేనకి అన్ని, బీజేపీకి అన్ని, తెలుగుదేశానికి అన్ని, ఆ నిష్పత్తి ఎంత అనే దాని మీద కూడా కొంత చర్చలు ఉంటాయి కాబట్టి మొత్తానికి దాని మీద కసరత్తు అయితే జరుగుతుంది. సో తొందరలోనే అన్ని అంశాలకు సంబంధించి, అన్ని నామినేటెడ్ పోస్టులకు సంబంధించి మిగిలిన ఖాళీలను భర్తీ చేయాలనే అంశం మీద చాలా కీలకంగా డిస్కషన్ జరిగినట్టుగా అయితే తొందరలోనే విడుదల చేద్దామనే నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే స్పష్టంగా తెలుస్తోంది. ఇవి కాకుండా సంస్థాగతంగా పార్టీ బలోపేతం కోసం చర్యలు కానివ్వండి, సంస్థాగత పదవులు కానివ్వండి, ఇవి అంశాలన్నిటి మీద చర్చ జరిగింది. అయితే ఆ సందర్భంగా ముఖ్యంగా లోకేష్ ప్రతిపాదించినటువంటి ఒక అంశం, పార్టీ అధ్యక్షుడి మినహా మిగిలినటువంటి అన్ని పదవుల్లోనూ 2 దఫాలు, మహా అయితే 3 దఫాలు, అంతకుమించి ఎవరూ ఉండటానికి వీల్లేదు, ఖచ్చితంగా మార్పు జరగాలి. సో తొలి ప్రాధాన్యతగా నేనే ఈసారి నా పదవిని వదులుకుంటున్నాను, పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, నా పదవిని నేను వదులుకుంటున్నాను, మరొక్కసారి నేను ప్రధాన కార్యదర్శి అవ్వనని చెప్పేసి కూడా లోకేష్ తాజాగా ప్రకటించారు. సో ఈ నేపథ్యంలోనే వస్తున్నటువంటి గ్యాసిప్స్ ఏంటంటే, లోకేష్ ప్రధాన కార్యదర్శి కూడా పదవి వదులుకున్నాడు కాబట్టి ఎలాగూ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ఆయన్ని ప్రభుత్వానికి పరిమితం చేసి పార్టీ బాధ్యతలు లోకేష్కి అప్పగిస్తే బాగుంటుందనేటటువంటి చర్చ ముందు నుంచి ఉంది. యువగళం పాదయాత్ర నుంచి ఉంది. ఎందుకంటే యువగళం తర్వాత ఆయన ప్రూవ్ చేసుకున్నారు, ప్రూవెన్ ఫ్యాక్టర్ కాబట్టి అప్పటి నుంచే ఈ చర్చ ఉంది. అన్ని భారాలు, అన్ని బాధ్యతలు 75 ఏళ్ల వయసులో ఇంకా chandrababu naidu మొయ్యాలా, యువరక్తం కాబట్టి ఈయన్ని ఖచ్చితంగా అధ్యక్షుని చేయాలి, ప్రభుత్వానికే చంద్రబాబుని పరిమితం చేయాలి, ఆయన ఫుల్ ఫోకస్ మొత్తం రాష్ట్రాభివృద్ధి కోసం పెట్టాలి. ఈయన తీసుకున్నట్టయితే తన మార్పులు చేర్పులు ఉంటాయి, భవిష్యత్తు నాయకుడు ఈయనే కాబట్టి ఇప్పటి నుంచే టీముని సెట్ చేసుకుంటాడు. మరికొన్ని ఎన్నికలకు కానివ్వండి, లేదంటే మరికొన్ని దశాబ్దాల పాటు తెలుగుదేశం స్ట్రాంగ్గా ఉండటానికి ముందు నుంచి పునాదులు వేసుకుంటాడు కాబట్టి లోకేషన్ చేయాలనేటటువంటి చర్చ అయితే వస్తోంది. అయితే మహానాడు కల్లా ఈ నిర్ణయం అనే దాని మీద కొన్ని సందేహాలు వస్తున్నాయి, కొన్ని ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే మహానాడుకి ఇంకా 3 నెలల సమయం మాత్రం ఉంది. మే 28న ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మహానాడు కార్యక్రమాన్ని 2 రోజుల పాటు, 3 రోజుల పాటు అట్టహాసంగా నిర్వహించడం అనేది ఆనవాయితీగా పెట్టుకున్నారు. మరి ఈ 3 నెలల్లో ఒకవేళ ప్రజాభిప్రాయం, పార్టీ కార్యకర్తల అభిప్రాయం ఏమైనా తీసుకుంటారా, ఆలోగా మొత్తం క్రోడీకరించే అవకాశం ఉందా అనేది అయితే మనకు తెలియని అంశం. కానీ ఇందులో చాలా రకాలైనటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. ఖచ్చితంగా చేస్తారు అనేదానికి కొన్ని ఎగ్జాంపుల్స్ని పెడుతున్నారు. ఎందుకంటే ఆయన పార్టీ ప్రధాన కార్యదర్శి పదవిని కూడా వదులుకున్నాడు కాబట్టి, మరి మంత్రిగానే ఉన్నాడు కాబట్టి, మరి ఏ హోదాలో రేపు కార్యకర్తలతో కనెక్ట్ అవుతాడు? ఏదో ఒక పదవి ఉండాలి కదా. అది అధ్యక్షుడో, ప్రధాన కార్యదర్శో, మరోటో మరోటో ఏదో ఒక పదవి ఉంటే అటు కార్యకర్తలతో కనెక్ట్ అవ్వడానికి, వాళ్ళతో మీటింగులు పెట్టడానికి, భవిష్యత్తు నాయకుడిగా రుజువు చేసుకోవడానికి, పార్టీని గాడిలో పెట్టడానికి, అసలు పార్టీ మీద పట్టు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఏ పదవి లేకుండా కేవలం మంత్రి హోదాలో పార్టీతో ఎలా కలుస్తాడు? పార్టీలో పదవి ముఖ్యం కదా. కాబట్టి దీనికి దానికి దగ్గరగా ఉంది అనేటటువంటి అంశాలు కూడా తెర మీదకి వస్తున్నాయి.
ఇక వాటితో పాటుగా సరే ఇప్పటికిప్పుడు అధ్యక్షుడు అంటే కుదురుతుందా? లేదు. చంద్రబాబు నాయుడిని కాదని లోకేష్ని ఇప్పటికిప్పుడు అధ్యక్షుడు చేసేటటువంటి మూడ్లో కార్యకర్తలు కానీ శ్రేణులు కానీ ఉన్నారా? తెలియదు. కాబట్టి ముందుగానే డైరెక్ట్గా అధ్యక్షుడు కాకుండా, అటు ప్రధాన కార్యదర్శి కాకుండా ఇటు జాతీయ అధ్యక్షుడు కాకుండా మధ్య మార్గంగా వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటటువంటి మరో పోస్ట్ ఏమైనా క్రియేట్ చేస్తారా అనే ఒక సందేహం, అనే ప్రశ్న కూడా వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో మనం చూసేసాం, టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ అధ్యక్షుడిగా ఉంటే నెక్స్ట్ రాజకీయ వారసుడు కేటీఆర్ అనే అంశం స్పష్టంగా చెప్పేటటువంటి ఉద్దేశంతో ఆయన్ని వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటటువంటి ఒక పదవిని క్రియేట్ చేసి అందులో కూర్చోబెట్టారు. రేపో మాపో ప్రెసిడెంట్ కావటానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి అని, రేపు భవిష్యత్తు నాయకుడు అధ్యక్షుడి తర్వాత ఆయన తదనంతరం ఏనే అని స్పష్టమైన సంకేతం అక్కడ ఇచ్చేశారు. ఇక్కడ కూడా అలాగే ఎలాగో ప్రధాన కార్యదర్శి పదవి వదులుకున్నాడు కాబట్టి వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటటువంటి పోస్ట్ ఏమైనా క్రియేట్ చేస్తారా, అక్కడ కూర్చోబెడతారా? డైరెక్ట్గా అధ్యక్షుడు కాకుండా, విమర్శలు రాకుండా డైరెక్ట్గా అధ్యక్షుడు కాకుండా ఇలాంటి ప్రయత్నం ఏమైనా ఉంటుందా అనేటటువంటి ఒక చర్చ, ఒక ప్రశ్న కూడా తెర మీదకి వస్తుంది. ఇక వీటితో పాటుగా బోలెడు అంశాలు. ఇప్పటికే రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు. ఆయన స్థానంలో రాష్ట్ర శాఖ అధ్యక్షుడిని ఏమైనా చేస్తారా అని చెప్పేసి కొంతమంది ప్రశ్నల పరంపర అయితే గుప్పిస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలోనే ఆ పోస్ట్ ఫిల్ చేశారు. ఇది మళ్ళీ కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత, పైగా ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత కాబట్టి ఆ ప్లేస్లో బీసీ నేతను తీసేసి ఆ ప్లేస్లో రాష్ట్ర అధ్యక్షుడిగా లోకేష్ని పెట్టే ఛాన్స్ అయితే లేదు. రాష్ట్ర అధ్యక్షుడి కన్నా కొంత ఒక మెట్టు ఎక్కువగా ఉన్నటువంటి పోస్ట్ ఏమైనా ఇచ్చేటటువంటి ఛాన్స్ ఉంటుంది తప్ప ఇప్పటికిప్పుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ తీసేసేటువంటి ఆలోచన కానీ అవకాశం కానీ ఎక్కడా లేదు. అవన్నీ కేవలం స్పెక్యులేషన్స్, కేవలం ఊహాగానాలు మాత్రం. కొంతమంది ఈ రకంగా కూడా ఆలోచిస్తూ డైరెక్ట్గా అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు కాకపోయినా సరే రాష్ట్ర అధ్యక్షుడిని ఏమైనా చేస్తారా అని చెప్పేసి కూడా కొంతమంది డౌట్ పడుతున్నారు. సో బీసీని ఆ పదవి నుంచి తీసేసి అక్కడ పెట్టేటటువంటి సాహసం అయితే తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ చేయదు. అయితే ఇప్పటికిప్పుడు ఈ నిర్ణయం తీసుకుంటారా అనేటటువంటి అంశం మీద కూడా అనేక ప్రశ్నలు వస్తున్నాయి. అసలు లోకేష్ దీనికి సిద్ధంగా ఉన్నాడా? జాతీయ అధ్యక్షుడు కావడానికి లోకేష్ సిద్ధంగా ఉన్నాడా? ఏమో చెప్పలేం. chandrababu naidu మా నాయకుడు, ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేస్తాం, ఆయన ఏ బాధ్యత ఇచ్చినా తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికీ అదే భావనలో అదే డ్రైవ్లో పెడుతున్నటువంటి లోకేష్ ఇప్పటికిప్పుడు నేను జాతీయ అధ్యక్షుని అయిపోతాననేటటువంటి ఆశాభావం కానీ ఆలోచన కానివ్వండి, కోరిక కానీ వ్యక్తం చేసేటటువంటి ఛాన్స్ అయితే లేదు. అసలు chandrababu naidu మనసులో ఇది ఉందా అంటే అది కూడా తెలియనటువంటి అంశం. కాకపోతే ఈ చర్చ ఇప్పుడు లేవనెత్తడం ద్వారా ఈ మహానాడుకు కాకపోతే నెక్స్ట్ ఆ తర్వాత ఏదో ఒక సందర్భంలో కార్యకర్తల మూడ్ని ఆ రకంగా డ్రైవ్ చేయటానికి, కార్యకర్తలను దానికి సమాయత్తం, మీకు నెక్స్ట్ నాయకుడు ఆయనే, నెక్స్ట్ కాబోయే అధ్యక్షుడు ఆయనే, నెక్స్ట్ పార్టీ పగ్గాలు పూర్తి స్థాయిలో ఆయనకే, ఆయనే మీకు భవిష్యత్తు నాయకుడు, భవిష్యత్తు భరోసా. కాబట్టి ఏదో ఒక రోజు మేము నిర్ణయం ప్రకటిస్తాం, దానికి మీరు కట్టుబడి ఉండండి అనేటటువంటి విధంగా మానసికంగా సిద్ధం చేసేటటువంటి ప్రయత్నం కూడా కావచ్చు. ఇలా ఇన్ని రకాలైనటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. వెంటనే ప్రకటిస్తారంటే దానికి సమాధానం లేదు, కావచ్చు కాకపోవచ్చు అనేటటువంటి సమాధానం వినిపిస్తోంది. అసలు వీళ్ళు సిద్ధంగా ఉన్నారంటే దానికి కూడా సమాధానం లేదు. అట్ the same time ఇప్పటి నుంచి ప్రిపేర్ చేస్తున్నారంటే కొంచెం దీనికి దగ్గరగా కొన్ని ఆన్సర్లు అయితే వస్తున్నాయి. ఏమో ప్రిపేర్ చేస్తున్నారేమో, సడన్గా జాతీయ అధ్యక్షుడు అనే కన్నా ఎస్ భవిష్యత్తు నాయకుడు ఈయనే అని చెప్పేసి ముందు నుంచి ప్రిపేర్ చేస్తూ రేపటి రోజున కీలక సమయంలో కీలకంగా ప్రకటించేటటువంటి అవకాశం ఉంటుందా అనే ఒక భావన కూడా వ్యక్తమవుతుంది. సో ఈరోజు పోలిట్ బ్యూరోలో ఈ అంశం మీద చర్చ జరిగిందా లేదా అనేటటువంటి అంశం అయితే మనకు తెలియదు కానివ్వండి, వార్త అయితే తెలియదు కానివ్వండి, మొత్తానికి లోకేష్ని అధ్యక్షుడిని చేయాలి, ఆయనకు పూర్తి స్థాయిలో పార్టీ బాధ్యతలు అప్పగించాలి, ఆయన చేతుల్లో పార్టీ నడవాలి, పెట్టాలి అనేటటువంటి డిమాండ్లు అయితే ఇప్పటికే కొన్ని ఉన్నాయి. రేపటి రోజున కూడా మరికొన్ని వచ్చేటువంటి అవకాశం ఉంది, మరికొన్ని గొంతు విప్పేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. దానికి ఇలాంటి వార్తలు కానివ్వండి, ఇలాంటి స్పెక్యులేషన్స్ కానివ్వండి, ఇంకా ఊతమిచ్చే ఛాన్స్ అయితే స్పష్టంగా ఉంది. మరి వెంటనే చేస్తారా చేయరా అనేది అయితే మనకు అప్రస్తుతం కానివ్వండి, మొత్తానికి ఇలాంటి చర్చ అయితే ఒకటి జరుగుతోంది. రేపటి రోజున మరింతగా ఈ చర్చ ముందుకు కొనసాగే ఛాన్స్ అయితే లేకపోలేదు. దానికి ప్రస్తుతం అయితే ఇన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ఈ ప్రశ్నలు ఒక్కొక్క దానికి రేపటి రోజున సమాధానం దొరికినప్పుడు ఖచ్చితంగా ఆ పదవి ఆయన వరించేటటువంటి ఛాన్స్ కూడా ఉంది. మరి ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.